August ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం: హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకుము, కపటముగా ప్రమాణము చేయకుము. నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువారే యెహోవా వలన ఆశీర్వాదం నందురు. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకుము, కపటముగా ప్రమాణము చేయకుము. నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువారే యెహోవా వలన ఆశీర్వాదం నందురు. తన రక్షకుడైన దేవుని వలన నీతిగా ఉండును. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.